హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది. కాకపోతే కొంచెం చూపించడంలోనే మైనస్ అనమాట. వీళ్ళకి ప్రేమ ఉంటుందండి, కానీ అది చూయించరు అనమాట, మనసులో పెట్టుకుంటారు. బట్ చూయించకపోవడానికి వాళ్ళ బిహేవియరే, వాళ్ళ నేచరే అంతా. కొంతమందికి సిచ్యువేషన్స్ వల్ల చూయించకుండా ప్రేమ ఉన్నా దూరంగా ఉండే అవకాశం ఉంది. సిచ్యువేషన్స్ వల్ల ప్రేమ ఉన్నా కూడా చూపించకపోవచ్చు. కొంతమంది ఏంటంటే వాళ్ళ నేచరే అంత, ప్రేమ ఉంటుంది కానీ అంటే చూయిస్తారు కానీ మరీ ఎక్కువగా కాకుండా అలా లైట్ లైట్గా చూపిస్తూ ఉంటారు. బట్ వాళ్ళకి ప్రేమ ఉంది. మీ విషయంలో ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి, ఇక నుంచైనా ఏదో ఒకటి, అంటే ఇప్పుడు వరకు వాళ్ళ ఫీలింగ్స్ని కదిలించలేదు కదా, అంటే మనసులో పెట్టుకున్నారు, సైలెంట్ వేలో లవ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని బయట పెట్టాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారండి. వాళ్ళు మాట్లాడాలి మీతో, అది కూడా ప్రేమగా, వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమని చూపించాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీరు లేకుండా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు, లోన్లీగా ఉంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అండ్ కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ చూసే వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఏజ్లో మీకంటే కొంతమందికి చిన్న కూడా అయ్యుండే అవకాశాలు ఉన్నాయి, కొంతమందికి పెద్ద అయినా కొంతమందికి చిన్న కూడా అయ్యుండే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ని ప్లాన్ చేస్తున్నారు, ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, మీతో రొమాంటిక్గా ఉండాలి, మీతో ప్రేమగా ఉండాలి, మిమ్మల్ని మళ్ళీ కలవాలి అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారండి. ఎందుకంటే ఈ పర్సన్ స్ట్రాంగ్గా మిమ్మల్ని వదలాలి అని అయితే అనుకోవడం లేదు, మళ్ళీ మీతో కలవాలి అని అనుకుంటున్నారు. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు, కానీ అంటే ఈ పర్సన్కి ఈ పర్సనే ఆగిపోయారు. ఒకటి మీరైనా బ్లాక్ చేసి మీరైనా వాళ్ళ మీద కోపం వచ్చి దూరం పెట్టుండాలి, లేదా వాళ్ళకే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు కూడా మీ దగ్గరికి రాకుండా అలాగే స్టక్ అయిపోయి ఉండాలి. ఏవో ఆలోచనలు, ఏదన్నా మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం, వాళ్ళు రావాలనుకుంటే రావచ్చు. ఇది చాలా సింపుల్గా అనమాట. రావాలనుకుంటే వాళ్ళు రావచ్చు, కేవలం వాళ్ళ ఆలోచనలు దాటి వాళ్ళు రావాలి అంతే. కేవలం వాళ్ళ మైండ్ సెట్, ఎవరు కూడా కత్తులతో వాళ్ళని ఏమైనా ఆపట్లేదు, కానీ వీళ్ళు ఆగుతున్నారు. ఎవరో వీళ్ళు ఆపి అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానీ, మళ్ళీ ఆలోచనలు కానీ, స్ట్రక్ కానీ వీళ్ళు ఆగుతున్నారు. వీళ్ళు రావాలనుకుంటే ఈజీగా రాగలరు. సో ఎవరైనా కానీ అంటే వీళ్ళు వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనన్న భయం వీళ్ళకు ఉండొచ్చు. వీళ్ళు రావాలి అనుకుంటే వీళ్ళు ఈజీగా వస్తారు. కేవలం వీళ్ళ ఆలోచనలు అనేవి వీళ్ళని ఆపుతున్నాయి. బట్ ఆలోచనలు అనేవి ఎక్కువగా వాళ్ళని ఎక్కువగా ఆపలేవు, కొంతవరకు ఆపుతాయి కానీ అదే పనిగా వాళ్ళని అనేది ఆలోచనలు అనేవి ఆపలేవు. సో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టినా దూరం చేసుకున్నా డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కానీ ప్రాబ్లం వస్తుందేమో, ఏమన్నా అవుతుందేమో అన్న ఇదిలో వాళ్ళు కొంచెం ఆ టెన్షన్లో దూరం పెట్టారు. కానీ ఓవరాల్గా ఎనర్జీ ప్రకారం మాత్రం మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది చాలా ఇయర్స్ వాళ్ళు, 10-15 సంవత్సరాల ఇయర్స్ వాళ్ళు, 20 ఇయర్స్ వాళ్ళు, 6-8 ఇయర్స్ వాళ్ళు కూడా ఉండొచ్చు. కొంతమంది రీసెంట్, కొంతమంది చాలా ఇయర్స్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీరు వాళ్ళ రిలేషన్లో ఉండడం వాళ్ళకి కరెక్టే అనిపిస్తుంది. అందుకే మీ దగ్గరికి మళ్ళీ రావాలి అనుకుంటున్నారు. సో ఇదంతా టెంపరీ ఎండింగ్ మాత్రమే. సో పైకి వాళ్ళు వద్దు అని చెప్పడం కానీ, లేదా బ్లాకులు చేసుకుని ఆ కోపంగా మీతో కొంచెం దూరంగా ఉండడం, బ్లాకులు చేసుకోవడం, సైలెంట్ మీరు కానీ వాళ్ళు కానీ, ఇది పెయిన్ఫుల్ ఎండింగ్ అవ్వచ్చు. అంటే కొంతమంది వద్దు అని చెప్పడం, మీరు వద్దు అని చెప్పడం, ఇంకా నువ్వు నాకు వద్దు అని చెప్పే సిచ్యువేషన్లు, కమిట్మెంట్ ఇవ్వకుండా నేను నీ దగ్గరికి రాను, మనం ఇంకా కలవద్దు, ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు అండి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, మాట్లాడుకుండటం, ఇలాంటివన్నీ జరిగి ఉండొచ్చు. కానీ ఈ కార్డ్స్ ప్రకారం ఏంటి అంటే మీ పర్సన్కి మీకు మధ్య సపరేషన్, మీ పర్సనే వద్దన్నా మీరు వద్దన్నా ఇది సపరేషన్ అనేది చాలా టెంపరీ అనమాట. ఎందుకంటే ఈ కార్డ్ చెప్తుంది ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉంది, ఇంకా మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. సో ఏదైతే ఇప్పుడు మీ మధ్య దూరం ఉందో ఇది చాలా టెంపరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలిపెట్టే ఉద్దేశం లేదు. సో ఈ పర్సన్కి మీతో మళ్ళీ కలిసే హోప్ ఉంది, కలుస్తామనే హోప్ ఉంది, కలవాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో ఇప్పుడు ఏదైతే మీ మధ్య జరిగిందో ఇది కేవలం టెంపరీ మాత్రమే, not permanent. So next action వచ్చేసి మళ్ళీ వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సో ప్రేమగా అప్రోచ్ అవుతారు, యాక్షన్ అనేది ఉంది.
సో డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలపబోతున్నారు. ఇది మళ్ళీ మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో ఈ పర్సన్ యాక్షన్ స్లో అవ్వచ్చు, కానీ ఈ పర్సన్ యాక్షన్ ప్రేమతో తీసుకుంటారు. సో న్యూ బిగినింగ్ కూడా ఉంది. సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య రొమాన్స్, ఎంజాయ్మెంట్, సరదాగా మాట్లాడుకోవడం అనేది మళ్ళీ జరుగుతుంది. ఓకేనా? And general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. So ఇద్దరు కూడా ఈ రిలేషన్లో మళ్ళీ బ్యాలెన్స్ తీసుకొచ్చుకుంటారండి. ఇద్దరు కూడా ఈ రిలేషన్ వదిలిపెట్టాలని లేదు. మీరు మళ్ళీ కలుస్తారు. సడన్గా మళ్ళీ మీ రిలేషన్ కలవబోతా ఉంది. ఇక్కడ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలవాలనుకుంటున్నారు. కొంతమంది డైవర్స్ కేసులు ఉన్నాయి, కానీ మనసులో ఇష్టం ఉంది, కానీ డైవర్స్ కేసు దాకా వచ్చేసారు క్షణిక ఆవేశాలు, కోపాల వల్ల. కానీ డైవర్స్ దాకా వచ్చినా కూడా కొంతమందికి కలవాలని ఇంట్రెస్ట్ ఉంది. కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్, పోలీస్ గొడవలు, కోర్టు గొడవలు కూడా అయినాయి. అంటే కొంతమందికి డైవర్స్, కొంతమందికి ఏమో మామూలుగా గొడవలు అయ్యాయి. సో అవన్నీ క్లియర్ అయ్యి మళ్ళీ కలవాలనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ ఇద్దరు ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. సో ఆ పాయింట్ రెజినేట్ అయిన వాళ్ళు ఆ పాయింట్ తీసుకోండి. ఓకేనా? ఎవరికైతే రెజినేట్ అవుతుంది అది. ఓవరాల్గా ఏంటి అంటే మీరైనా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మీరు కూడా ఏంటి అంటే వాళ్ళ బిహేవియర్ నచ్చక మీరు కూడా కొంచెం అబ్జెక్షన్స్ పెట్టుండొచ్చు. అబ్జెక్షన్స్ అంటే నువ్వు కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే వద్దు, నువ్వు ఇలా టైం ఇవ్వకుండా, కేర్ ఇవ్వకుండా, బాధ్యత లేకుండా, నన్ను పట్టించుకోకుండా ఉంటే నాకు ఈ రిలేషన్ అవసరం లేదు, కమిట్మెంట్ ఇవ్వకపోతే అవసరం లేదు, నువ్వు బ్యాడ్ బిహేవియర్తో నాతో ఉంటే నాకు అవసరం లేదని మీరు కూడా కొంతమంది క్లియర్గా వాళ్ళకి కొన్ని రూల్స్ అనేవి చెప్పు ఉండాలి, ఇలా ఉండాలి అని. అది కూడా కరెక్ట్గానే మీరు చెప్తారు, కరెక్ట్గానే ఉండాలి అనేదే చెప్తారు. అండ్ ఇక్కడ ఈగో యాటిట్యూడ్ కూడా కనిపిస్తూ ఉంది, హర్టింగ్ కనిపిస్తూ ఉంది, కోపం కనిపిస్తూ ఉంది. కానీ కోపం ఉన్నా, హర్టింగ్ ఉన్నా, ఈగో ఉన్నా కూడా ఓవరాల్గా రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలే ఉన్నాయి. ఇక్కడ ప్రేమ ఉంది, ప్రాక్టికాలిటీ అంటే ఇక్కడ ఈ రిలేషన్లో కొంచెం ప్రాక్టికాలిటీ, కొంచెం అంటే మీ పర్సన్ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించవచ్చు, కానీ మీరు కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఓవరాల్గా ఏంటి అంటే మీరు మీ పర్సన్ కూడా లాంగ్ టర్మ్ ఉండాలని కోరుకుంటున్నారంటే queen of pentacle, king queen pentacles వచ్చాయి. King of pentacle, queen of pentacle అంటే సక్సెస్. సో మీరేంటి అంటే ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ ఉంచుకోవాలి, ఇలాగే కలిసి శాశ్వతంగా కలిసి ఉండాలి అనేది అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ప్రేమ ఉంది, ప్రేమతో మళ్ళీ ఈ రిలేషన్ని ముందుకు అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, డౌట్స్ ఉన్నాయి, ఈగో ఉంటుంది, గొడవలు ఉన్నాయి, ఓవర్ థింక్ ఉంది, సైలెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నా కూడా రిలేషన్ని మాత్రం లాంగ్ టర్మ్ తీసుకెళ్ళాలి అనే ఆశ ఉంది. సో మీరు ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ కోరుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కూడా లాంగ్ టర్మే కోరుకుంటున్నారు. అండ్ వాళ్ళకి ఈ రిలేషన్ ముందు వదులుకోవాలని వాళ్ళకి లేదు, మీ వాళ్ళకి వదులుకోవాలని లేదు, మీకు లాంగ్ టర్మ్ తీసుకెళ్ళాలని ఉంది. సో ఓవరాల్గా టైం కోసం చూస్తున్నారు, ఓపిక్గా చూస్తున్నారు. కాబట్టి ఇద్దరికి కలవాలని ఉంది కాబట్టి సో రిలేషన్లో పాజిటివిటీ అనేది వస్తుందండి. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ యాక్షన్ ఉంటుంది. వేరే వాళ్ళ హెల్ప్తో కూడా మీరు కానీ మీ పర్సన్ కానీ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు మాటలు కుదిరించుకోవటం అనేది జరుగుతుంది. మ్యారీడ్ వాళ్ళకైతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మాట్లాడుకుంటారు. అండ్ ఎంగేజ్మెంట్ అయినా, పెళ్లి చూపులైనా, ఏదైనా రిలేషన్లో మీరు మూడో వ్యక్తుల హెల్ప్ మీరు కానీ మీ పర్సన్ కానీ తీసుకుంటారు. అండ్ యాక్షన్ తీసుకుంటారు. ఇంకా హోప్ ఉంది, ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తున్నారు. అండ్ వదులుకోవాలని లేదు, మళ్ళీ కలిసి కంటిన్యూ చేస్తారు. సో ఓవరాల్గా మీరు విడిపోరండి, కలిసే ఉంటారు. ఓకేనా? మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు, మళ్ళీ నిజ నిజాలు మాట్లాడుకొని మళ్ళీ మీరు ఒకరినొకరికి బాగా కమ్యూనికేషన్ జరుగుతుంది. రియల్గా కానీ లేదా కాల్స్లో కానీ మాట్లాడుకొని మళ్ళీ క్లియర్గా ఒకరినొకరు అర్థం చేసుకొని మళ్ళీ కలిసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు, మళ్ళీ రొమాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇది కొంచెం స్లోగా ఉండొచ్చు కానీ ఇది జరుగుతుంది. అంటే న్యూ బిగినింగ్ అండ్ మళ్ళీ మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయి మళ్ళీ క్లారిటీ వచ్చి సో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, రొమాన్స్ అవుతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే గమనించండి. ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి మన వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.